ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన Journey with Sai ఛానల్కి స్వాగతం, సుస్వాగతం.
ఇంకా మన సాయి భక్తులందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారండి? ఈ రోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, ఇప్పుడు రాబోయే శుక్రవారం నాడు అమ్మవారు అంటే లక్ష్మీదేవి అమ్మవారు నీ ఇంట్లో అడుగు పెట్టబోతున్నారు తల్లి. నీ ఊహకి అందని ధనం అనేది నీ సొంతం అవ్వబోతుంది తల్లి. ఈ వీడియో అనేది నీ కంటపడుతుంది అని అంటే కారణం లేకుండా ఏమీ జరగదు తల్లి అని చెప్పి బాబా ఒక సందేశాన్ని పంపిస్తున్నారండి. ఎందుకు బాబా ఇలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారు అనే విషయాన్ని ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి.
మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈయన ఆ భగవంతుని ఆశీస్సులతో సంపూర్ణ జ్యోతిష్యం అనేది చెప్తున్నారనమాట. ఆయన కాంటాక్ట్ నెంబరు 9347293375 అండి. ఈయన నిజంగా అండి ఏదైనా ఒక సమస్య మీద పూజ చేస్తే నిజంగా ఆ పూజ ఫలించి ఎంతోమంది బాగుపడిన వాళ్ళు ఉన్నారనమాట. అందువల్ల నమ్మకంతో ఈ గురువు గారికి ఒక్కసారి కాల్ చేయండి. మీ సమస్య ఎటువంటిదైనా సరే స్వామివారు చేసే పూజ ద్వారా ఆ పరిష్కారం అనేది కొద్ది రోజుల్లోనే దొరుకుతుందండి. అంతేకాకుండా ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, విద్య, ఉద్యోగం, కోర్టు, భూమి, అన్నదమ్ముల సమస్యలు, నమ్మిన వ్యక్తి మోసం చేయడం, స్త్రీ పురుష వశీకరణ, ఇలాంటి సమస్యలకి పరిష్కారాలు చూపిస్తున్నారండి. ఒక్కసారి ఆయన్ని కాంటాక్ట్ అయ్యి చూడండి ఫ్రెండ్స్.
ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఎప్పుడూ కూడా బాబాగారు మనకి ముందుగానే మంచి మంచి విషయాలని ఇలా చేయండి అమ్మా మీకు మంచి జరుగుతుంది, ఈ దారిలో వెళితే మంచి జరుగుతుంది అని చెప్పి మంచి మంచి విషయాలని అవసరానికి తగినట్టుగా, సిచ్యువేషన్కి తగినట్టుగా కరెక్ట్గా ఉండే సందేశాన్ని పంపిస్తున్నారక్క, ఇవి మా జీవితానికి చాలా బాగా కనెక్ట్ అవుతున్నాయి అని చెప్పి ఎంతోమంది చెబుతూ ఉన్నారండి. అలాగే ఈ శుక్రవారం నాడు అమ్మవారు మీ ఇంట్లోకి ప్రవేశించబోతున్నారు తల్లి, నువ్వు అంతులేని ధనాన్ని నువ్వు నీ వశం చేసుకోబోతున్నావు అని చెప్పి బాబా అంటున్నారంటే ఇందులో ఒక కారణం ఉందండి. ఒక చిన్న కథ ద్వారా మనం తెలుసుకుందాము బాబా ఎందుకు అలా అంటున్నారు అనేది మనకు అర్థమవుతుందండి. ఇంకా ఈ కథలో ఒక బ్రాహ్మణుడు ఉన్నాడండి. ఈయన ఎప్పుడు కూడా అండి పూజలు పునస్కారాలని చేస్తూనే ఉంటారు. ఆయన చెయ్యని పూజలు అంటూ ఏమీ లేవండి. అంతేకాకుండా ఆయనకు ఒక అలవాటు కూడా ఉందండి. పొద్దున్నే లేవగానే అందరూ మనం తులసి చెట్టుకి మనం నీళ్లు పోస్తూ ఉంటాం. అలాగే ఆయన చేసే విధానం ఏంటి అని అంటే, ఆయన తులసి చెట్టుతో పాటు వాళ్ళ ఇంటికి దగ్గరలో ఒక రావి చెట్టు ఉందండి. ఆ రావి చెట్టుకి నీళ్లని తీసుకువెళ్ళి కొంచెం దూరమైనా కూడా ఒక అర కిలోమీటర్ దూరం ఉంటుందన్నమాట. అంత దూరమైనా కూడా ఆ రావి చెట్టుకి నీళ్లు పోస్తూ ఉంటాడు మర్చిపోకుండా.
ఇంకా అసలు రావి చెట్టుకి మనం నీళ్లు పోయాల్సిన అవసరం అనేదే లేదండి. ఎందువల్లంటే రావి చెట్టుకి నీళ్లు పోయకపోయినా కూడా అది పెరగగలిగే శక్తి అనేది ఆ రావి చెట్టుకు ఉంది. అది చాలా అందువల్ల మహా అద్భుతమైన చెట్టుగా మనం భావిస్తూ ఉంటాం. ఎందువల్లంటే త్రిమూర్తులు కూడా ఆ రావి చెట్టు మీద తిష్ట వేసుకొని ఉంటారు అనేది ఒక ఐదీకంగా చెప్పబడుతుంది కాబట్టి. అలాంటి రావి చెట్టుని పూజిస్తూ ఉంటారు, నీళ్లు పోస్తూ ఉంటాడు ఈ బ్రాహ్మణుడండి. ఒకరోజు అట్లాగే నీళ్లు పోస్తూ ఉన్న సమయంలో ఆ చెట్టులోంచి ఒక ఆడపిల్లండి, ఆడపిల్ల బయటికి వచ్చి, నాన్నగారు నేను ఈరోజు మీతో వస్తాను, నన్ను మీ ఇంటికి తీసుకువెళతారా అని చెప్పి అడుగుతుందండి. ఏంటా ఈ అమ్మాయి ఇలా అడుగుతుంది అని చెప్పేసి అతనికి ఏం సమాధానమో చెప్పడానికి తెలియలేదండి. వెళ్ళిపోతాడనమాట. ఏం మాట్లాడకుండా వెళ్ళిపోతాడనమాట. ఇంకా అలాగే రోజు కూడా అట్లాగే రోజు ఒక్కరోజు కూడా వదలకుండా రావి చెట్టుకి నీళ్లు పోస్తూనే ఉంటాడనమాట ఆయన. అలాగా తర్వాత రోజు కూడా నీళ్లు పోయడానికి వచ్చినప్పుడు మళ్ళీ అదే పాప మళ్ళీ కూడా కనిపించి, నాన్నగారు ఈరోజు మీ ఇంటికి వస్తాను, నన్ను తీసుకువెళ్ళండి అని. ఇలా పదే పదే ఒక 4-5 రోజులు తరచుగా రోజు కూడా అడగడం అనేది జరుగుతుంది. ఆ పాప కనిపించడం అనేది జరుగుతుంది. ఇంకా ఈ ఒకరోజు ఈయన ఇంట్లో కూర్చొని దిగులుగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడండి. ఆలోచిస్తున్నప్పుడు వాళ్ళ ఇంట్లో ఉన్న భార్య అడుగుతుందనమాట, ఏమండి ఎప్పుడు మిమ్మల్ని ఇంత విచారంగా చూడలేదు, ఎందుకు ఇంత దిగులుగా ఉన్నారు, ఏమైంది మీకు అని అడిగినప్పుడు ఆయన చెప్తారనమాట. ఏమీ లేదమ్మా, ఇలాగ నేను రావి చెట్టు దగ్గర ఒక పాపని చూశాను. ఆ పాప నేను నీళ్లు పోయంగానే చెట్టులోంచి బయటికి వచ్చి నన్ను మీ ఇంటికి తీసుకువెళ్ళండి నాన్నగారు అని పిలుస్తుంది అని అన్నప్పుడు అని పిలుస్తుంది. నాకు ఏం చెప్పాలో అర్థం కావట్లేదు, పాపను అక్కడ వదిలేసి వచ్చానా, తీసుకురావాలా, ఏమో తెలియట్లేదు అని చెప్పేసి అని అంటాడండి. అని అన్నప్పుడు తను వాళ్ళ భార్య చెప్తుందనమాట, ఏమండి ఇందులో ఆలోచించడానికి ఏముంది, మనకి మగపిల్లలు మాత్రమే కదా ఉన్నారు, ముగ్గురు మగపిల్లలు ఉంటారండి ఆయనకి, ఆడపిల్లల సంతానం అనేది లేనే లేదు. ఆయనకి ఎందుకు ఆడపిల్లల సంతానం లేదు అని అంటే ఆయనకి ఆడపిల్లలంటే ఇష్టం ఉండదండి. ఆడపిల్లలు మనకి వంశపారంపర్యాన్ని నిలబెట్టేది మగపిల్లలే కదా, ఆడపిల్లలు పుడితే కనుక ఖర్చులు ఎక్కువ ఉంటాయనో ఆయనకుండే ఆలోచనలు బట్టి ఆడపిల్ల పుట్టకూడదని ఎదురు చూస్తూ ఉండేవాడు. దానికి తగినట్టుగానే ఆయనకి ముగ్గురు మగపిల్లలే పుట్టారనమాట. అలాగా వాళ్ళ ఆవిడ చాలా సంతోషపడుతుందండి. ఏమండి ఎవరో ఒక పాప మన ఇంటికి వస్తాను అని అంటే తీసుకురావచ్చు కదా అని అంటే, చాలే ఆపు, ఆ పాపను తీసుకొస్తే మన ఇంటికి మనం పెంచి పెద్దది చేయాలి, పైగా ఇంకా పెళ్లి చేయాలి, చాలా ఖర్చులు అవుతాయి కదా, మనం తీసుకొస్తే మనం ఇప్పుడున్న కష్టంలో నేను ఒక బ్రాహ్మణ్ణి గుళ్ళో పూజలు చేసుకుంటూ ఏదో మనం బతుకుతున్నాము, ఆ పాపని తీసుకొస్తే ఎలా పెంచడం మనము అని చెప్పేసి అడిగినప్పుడు ఆ వాళ్ళ భార్య అంటుందండి, ఏమండి ఇన్ని రోజులు మనం కష్టపడుతున్నాం, మగ పిల్లలే ఉన్నారు, ఆడపిల్ల ఇంటికి వస్తే అదృష్టం అని అందరూ చెబుతూ ఉంటారు, ఒకవేళ ఆ పాప వచ్చిన తర్వాత మనకి అదృష్టం కూడా కలిసి వస్తుందేమోనండి, ఒక్కసారి మీరు ఈసారి వెళ్ళినప్పుడు పాపను తీసుకురండి, కష్టమో నష్టమో మనం ఆ పాపను కూడా పెంచుకుందాము అని చెప్పేసి ఆయన భార్య చెప్పినప్పుడు అతనికి సరే అని అనిపిస్తుందండి. తర్వాత రోజు అలాగే రావి చెట్టు దగ్గర నీళ్లు పోయడానికి వెళ్ళినప్పుడు మళ్ళీ పాపను చూస్తాడాయన. చూసినప్పుడు ఇంకా సరే రామ్మ ఇంటికి వెళదామని చెప్పేసి తీసుకొస్తాడండి. తీసుకొచ్చినప్పుడు ఆ భార్య చూసి ఎంతో సంతోషిస్తుందండి. ఆ పాప చాలా అందంగా ఉంటుంది, చూడడానికి మహాలక్ష్మిలాగా ఉందని ఆవిడ ఎంతో సంతోషపడుతుందనమాట. రామ్మ లోపలికి రా, ఎప్పుడు తిన్నావో ఏంటో, అన్నం తింటావా అని చెప్పి చక్కగా అల్లారు ముద్దుగా అన్నం తినిపించడం, చక్కగా ప్రేమగా మాట్లాడడం అలా చేస్తూ ఉన్నప్పుడు ఆవిడ అడుగుతుందనమాట, అమ్మ మీరు ఎంతమంది ఉంటారు ఈ ఇంట్లో, ఏంటి ఏమేం చేస్తుంటారు అని అడిగినప్పుడు ఆవిడ చెప్తుంది, అమ్మ నాకు ముగ్గురు మగపిల్లలు ఉన్నారు అని చెప్పి ఆ పిల్లల్ని, ముగ్గురు మగపిల్లల్ని కూడా ఆ అమ్మాయికి చూపిస్తుందనమాట. చూపించినప్పుడు ఇట్లాగా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. ఇంకా తెల్లవారు లేసి చూసేసరికి ఆవిడికి చాలా ఆశ్చర్యమని అనిపిస్తుందండి. ఏంటి అనంటే ఇంటిల్ల పాది పని కూడా తెల్లవారుజామున లేవగానే ఇల్లంతా కూడా చక్కగా శుభ్రం చేసేసి, గుమ్మాలు ఊడ్చేసి, చక్కగా ముగ్గులు పెట్టేసి, దీపారాధన వెలిగించేసి, వంట కూడా చేసేసి చక్కగా అప్పుడు ఆ తర్వాత ఆవిడని లేపుతుందండి. ఇంత పని నువ్వు చిన్న పాపవు కదా ఎలా చేసావు అని అడిగినప్పుడు, అమ్మా నేను చేస్తాను, నాకు తెలుసు ఇవన్నీ కూడా అని చెప్పేసి ఆ పాప చెప్తుందండి. అసలు ఎంత అల్లారు ముద్దుగా అనిపిస్తుందనమాట ఆ పాపను చూడంగానే. సరే అని చెప్పేసి ఒకరోజు ఏమవుతుంది అని అంటే వాళ్ళ ఇంటికి భోజనానికి ఒక ముగ్గురు వ్యక్తులు వస్తారండి. వచ్చినప్పుడు ఆయన బ్రాహ్మణుడు కదా, ఆ సమయానికి వాళ్ళ ఇంట్లో భోజనానికి వస్తువులు వండడానికి కానీ లేదంటే కనుక వాళ్ళకి పెట్టడానికి కానీ ఏమీ లేకపోయి లేవు అని చెప్పి బాధపడుతూ మాట్లాడుకుంటూ ఉంటారండి ఈ భార్యాభర్తలు ఇద్దరు కూడా. అప్పుడు ఆ పాప వస్తుందనమాట. అమ్మ ఏమైంది, ఏంటి నాన్నగారు ఏం మాట్లాడుకుంటున్నారు నాకు కూడా చెప్పండి అని అంటే అప్పుడు ఆ పాపతో చెప్తారనమాట, అమ్మ ఇట్లాగా మనకి విందుకు వచ్చారనమాట భోజనానికి, మన ఇంటికి ఎవరికి భోజనానికి వచ్చినా కూడా మేము లేదని పంపించడం అనేది మాకు తెలియదు, అందువల్ల ఈరోజు కనీసం వాళ్ళు వచ్చారు కదా, ఇంట్లో ఏమీ లేకుండా ఉన్నాయి, ఏం చేయాలో తెలియటం లేదని అన్నప్పుడు ఆ పాప ఓ సింతేనా అమ్మా, సరే మీరు కొంచెం సేపు వాళ్ళతో మాట్లాడుతూ ఉండండి, నేను ఏమైనా వండి రెడీ చేసి తీసుకొస్తాను అని చెప్పి అక్కడికి లోపలికి వెళ్ళంగానండి ఆవిడ చేయి పెట్టగానే ఆ వంటగదిలో అసలు ఏమి సామాన్లన్నీ ఖాళీగా ఉన్న పాత్రలన్నీ కూడా చకచక అన్నీ కూడా రెట్టింపు అయిపోయాయండి. అంటే ఆ పాత్రలన్నీ కూడా నిండిపోయి చక్కగా అన్నీ కూడా రెట్టింపు అయిపోయి చక్కగా ఒక 5 నిమిషాల్లో వంట రెడీ చేసేసి ఆ ముగ్గురికి కూడా విందుని రెడీ చేస్తుందండి. ఆ పాపని చూస్తే చాలా చూడముచ్చటవుతుంది. కానీ ఆ బ్రాహ్మణుడికి కొంచెం సందేహంగా ఉంటుంది, చిన్న పాప ఏంటి ఇలాంటి పనులన్నీ కూడా ఇంత తొందరగా చేస్తుంది అని చెప్పేసి, ఇలా ఏమీ లేని సమయంలో కూడా ఇలాగా ఎలా ఇన్ని వస్తువులు ఇక్కడికి వచ్చాయి అని చెప్పేసి ఆ బ్రాహ్మణుడికి కొంచెం సందేహంగా ఉంటుందన్నమాట. ఒకరోజు రాత్రి ఏమవుతుంది అని అంటే ఆవిడ ఆ లక్ష్మీదేవి అమ్మవారే ఆయన ఆ ఇంటికి వచ్చారనమాట. అది ఎలా తెలుస్తుంది అని అంటే ఆయన ఇంటి నుంచి వెళ్ళిపోయేటప్పుడు ఖచ్చితంగా ఆయన ఇంటికి తీసుకొచ్చిన రోజు ఎప్పుడు అంటే శుక్రవారం నాడండి. శుక్రవారం నాడే ఆ పాపని ఆయన ఇంటికి తీసుకొచ్చారు. ఆ ముందు 5 రోజులు కూడా ఆయన తీసుకు వెళ్ళకపోవడానికి కూడా కారణం అనేది ఉంది. ఆయన శుక్రవారం నాడే ఆ లక్ష్మీదేవి అమ్మవారు కూడా ఇంటికి రావాలని ఉంది కాబట్టి ఇలాగా ముందు 4 రోజులు కూడా ఆయన వద్దని అన్నారనమాట. అలా ఐదో రోజు శుక్రవారం కలిసి వచ్చిందండి. చక్కగా అలాగే ఇంటికి వచ్చిన తర్వాత తెల్లవారు లేసి చూసేసరికి ఆ ఇంట్లో అండి ఇల్లంతా కూడా చక్కగా మూటలతో బస్తాలు బస్తాలుగా చక్కగా బోళ్ళంత డబ్బులు, నగలు అన్నీ కూడా ఏమీ ముత్యాలు, రత్నాలు అని అంటారు కదా, అలాగా ఏమీ లేకుండా మూటలు మూటలు అక్కడ రెడీగా పెట్టేసేసి అమ్మవారి ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోతూ ఉండగా అప్పుడు ఆయన చూస్తారండి. ఆ బ్రాహ్మణుడు చూసి అమ్మా అని పిలిచినప్పుడు అమ్మవారు మామూలు రూపాన్ని దాల్చి, అయ్యా నీ భక్తికి మెచ్చాను నేను, అందువల్ల నీ ఇంటికి నేను రావాలని అనిపించింది నాకు, అందుకే నేను ఇలా నీ ఇంటికి వచ్చాను అని. అమ్మా నన్ను క్షమించండి, నేను పోయిన జన్మలో ఏ పాపం చేశానో ఏమో కానీ ఆడపిల్లలంటే నాకు నచ్చటం లేదని నాకు బాగా బుద్ధి వచ్చేలాగా చేశారు. నాకు మీరు వచ్చిన దగ్గర నుంచి ఆడపిల్ల వస్తే ఎంత అదృష్టం కలిసి వస్తుంది అని తెలియటం కోసమే మీరు ఇలా దయచేశారు అని చెప్పి నేను ఊహించలేకపోయానమ్మా అని చెప్పేసి ఆయన ఆవిడ కాళ్ళ మీద పడి క్షమాపణ అడగంగానే అమ్మవారి మాయమైపోతారండి. ఆ తర్వాత ఆ ఇంట్లో ఉన్న ధనంతో ఆయన కోటేశ్వరుడైపోతాడనమాట. నిజంగా అండి, మనం అందరము కూడా మనకి అదృష్టం కానీ ఐశ్వర్యం కానీ ఎప్పుడు ఎలా కలిసి వస్తుంది అనేది మనందరికీ తెలియదు. అందువల్ల ఈ శుక్రవారం నాడు నిజంగా మనందరిళ్లల్లో అమ్మవారు ప్రవేశించాలని, మనం ఎలాంటి తప్పులైతే కనుక చేస్తున్నామో అవన్నీ కూడా క్షమించి చక్కగా మనకి ఐశ్వర్యాన్ని ప్రసాదించాలి అని మనందరము కూడా మనస్ఫూర్తిగా కోరుకుందామండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుంది, నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.